వారం నుంచి వారం పది రోజుల నుంచి మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? మేము నిన్న ఐదు గంటలకి కంప్లైంట్ ఇస్తే కానీ ఇంకా మాకు తెలియదు అంటున్నారు. ఏం తెలియదు? రాత్రి రాత్రికి ఎలా మూసేస్తారండి ఫేక్ న్యూస్ అని? రాత్రి రాత్రి నిన్న వన్ మంత్ అడిగారు ఇన్వెస్టిగేషన్ కి, మళ్ళీ రాత్రి రాత్రి ఫేక్ న్యూస్ అని ఎలా ప్రూవ్ చేస్తారు? అమ్మాయి వాళ్ళు పిలిపించండి, వాళ్ళు పిలిచి మా ముందు ఎక్కడ చూపించండి. మమ్మల్ని కేసు తప్పంటే మా మీద రివర్స్ కేసు పెడతారండి. ఎలా పెడతారు మా మీద కేసు? మేమేం చేసాం మా మీద పెడతారు?
గుడివాడలోని gudlavalleru కాలేజ్ హాస్టల్ అనుమానిత ఘటన జరిగింది. హాస్టల్లోని అమ్మాయిలు బాత్రూములలో సీక్రెట్ కెమెరాలు ఉన్నట్లు గుర్తించారు. ఆ కెమెరాలు పెట్టింది బీటెక్ చివరి సంవత్సరం చదువుతున్న విజయ్ కుమార్ అనే విద్యార్థి అంటూ ఆరోపించారు. అతనిపై మూకుమ్మడిగా దాడి చేసేందుకు ప్రయత్నించారు. పోలీసులకు సమాచారం అందించడంతో వారు వెంటనే విజయ్ను అదుపులోకి తీసుకున్నారు. తమకు న్యాయం జరగాలంటూ నిన్న రాత్రి నుంచి ఆడపిల్లలు టార్చ్ లైట్లు పట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. అయితే ఇక్కడ కెమెరాలు బాత్రూంలో పెట్టింది విజయ్ కుమార్ కాదు, ఒక అమ్మాయి. ఇదే కాలేజీలో చదువుతున్న ఒక యువతి విజయ్ కుమార్ను ప్రేమించుకున్నారు. వీరిద్దరూ ఒకే రోజు ఓయూకి వెళ్లారు. ఆ సమయంలో విజయ్ తమ రసలీలలు రికార్డ్ చేసి తన స్నేహితులకు షేర్ చేశాడు. దాంతో వారు విజయ్ ప్రేయసిని బెదిరించడం మొదలుపెట్టారు. ఈ వీడియో బయటకి రాకుండా ఉండాలంటే కాలేజ్ హాస్టల్లోని అమ్మాయిలు నగ్న ఫోటోలు, వీడియోలు కావాలని డిమాండ్ చేశారు. ఇదే విషయం ఆ అమ్మాయి విజయ్కి చెప్పగా అతను సీక్రెట్ కెమెరాలు పెట్టాలని ఐడియా ఇచ్చాడు. అలా ఆ అమ్మాయి విద్యార్థినులు వాడే బాత్రూంలలో సీక్రెట్ కెమెరాలు పెట్టిందని మరో ప్రచారం కూడా జరుగుతుంది. ఇప్పుడు పోలీసులు విజయ్తో పాటు ఆ అమ్మాయిని కూడా ప్రశ్నిస్తున్నారు.